Hi friends, good morning అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరు బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? నేను వచ్చేసి వన్ వీక్ ఒకసారి వెన్న తీస్తానమాట. ఇవి వచ్చేసి కార్డు ఉంటుంది కదా, కార్డు మీద మీగడ వచ్చేసి డైలీ పైది వరకు తీసేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేస్తే స్టోర్ చేసుకుంటే వన్ వీక్ ఒకసారి ఇలా చేస్తానమాట. మనం స్టోర్ చేసుకున్న మీగడని ఒక టెన్ మినిట్స్ కనుక పక్కన పెట్టి మిక్సీ కనుక వేసామంటే, ఇదిగోండి మిక్సీ వేసి ఒక బౌల్లో వేసేసి వాటర్ పోస్తే డైరెక్ట్గా వెన్న అయితే బాగా చక్కగా వస్తుంది. ఇదిగోండి చూడండి, చాలా బాగా వచ్చింది చూసారా. దానికి మనం చిల్లికి ఇదంతా చేయాల్సిన పని కూడా లేదు, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ఇది ఎన్న తీయటము చాలా బాగుంటుంది. ఇలా అయితే ఈజీగా ఉంటుంది మీకు తీయటానికి కూడా, స్టోర్ చేసుకోవచ్చు. ఇది వన్ వీక్ ఒకసారి కనుక మనం ఈ మేగడ ఇలా చేసేసి పెట్టేసి ఒక బౌల్లో వేసేసుకొని దాన్ని మళ్ళీ ఒకసారి వాటర్ పోసి నీట్గా క్లీన్ చేసేసుకొని నెయ్యి చేసి స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రెష్గా మన ఇంట్లోనే నెయ్యి చేసుకోవచ్చు. రెడీమేడ్ కల్ కల్తీ కలుస్తుంది కదా, ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు మంచిగా మన ఇంట్లోనే ఫ్రెష్గా పూసి పూస నెయ్యి అనేది రెడీ అవుతుంది. ఓకేనా? ఏం లేదు ఫ్రెండ్స్, సింపుల్గా చేసుకోవచ్చు. డైలీ మనం కార్డ్ పాలు తోడు పెట్టేస్తాం కదా, దాని మీద మేగడ తీసేసి వన్ వీక్ ఒక వన్ వీక్ స్టోర్ చేసుకోండి మీరు ఫ్రిడ్జ్లో. దాన్ని వచ్చేసి మీకు ఒక టెన్ మినిట్స్ కనుక పక్కన పెట్టేసి మిక్సీ పట్టేసేస్తే ఇదిగోండి డైరెక్ట్గా ఇలా వచ్చేస్తుంది. మనం ఇంకేం చేసే పని కూడా లేదు, దాన్ని సింపుల్గా అయిపోతుంది మీకు వర్క్. మీరు కవ్వం పెట్టి చిలికి ఇదంతా చేయాలంటే మీకు టైం పడుతుంది కదా, చాలా సింపుల్గా చేయొచ్చు ఈ టిప్ పాటిస్తే మీరు, బాగా వస్తుంది. ఇదిగోండి చూడండి, దీన్ని మనం ఇలా పెట్టేసుకొని మళ్ళీ దీన్ని వాటర్ వేసి కొంచెం క్లీన్ చేయండి. నీట్గా క్లీన్ చేసేసి స్టోర్ చేసేసుకొని కరగబెట్టేసుకోవచ్చు. మనకి మంచి నెయ్యి నెయ్యి ఫ్రెష్ నెయ్యి రెడీ అవుతుంది మనకి. ఓకేనా? చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇలా అయితే ఈజీగా వస్తుంది మనకి. ఈ ప్రాసెస్ ఇలా చేయటం మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends? Okay friends, bye bye.